హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మీ ముందుకు భగల్పూర్ సిల్క్ సారీస్ తీసుకొచ్చానండి. బ్లాక్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. డాట్స్ చుక్కలు చుక్కలు బ్లౌజ్ బాగా వచ్చింది. కలర్స్ కూడా అన్నీ చాలా బాగున్నవి. కలర్స్ చూపిస్తున్నాను, ఎన్ని కలర్స్ ఉన్నాయి ఆ శారీలో. ఈ డిజైన్ బార్డర్ కూడా బాగా వచ్చింది. కలర్ఫుల్గా ఉన్నాయండి శారీస్. మొత్తం eight sari eight colours eight colours వచ్చినాయి శారీలు. అన్నీ న్యూ డిజైన్సే, ఒక్కటి కూడా పాత డిజైన్ లేదు, అంతా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నవి డిజైన్స్, చాలా బాగున్నాయండి కలర్స్. ఇది పోచంపల్లి శారీ అండి. ఇందులోనే భగల్పూర్ సిల్క్లోనే ఇది ఒక డిజైను, కలర్ఫుల్ ఉంది. పింక్ కలర్కి డాట్స్ బ్లౌజ్ వచ్చింది, కలంకారీ ప్రింట్, చాలా బాగుంది శారీ. ఓపెన్ చేసి చూపించాను, ఇప్పుడు కలర్స్ చూపిస్తున్నాను. కలర్స్ అన్నీ బాగానే ఉన్నవి, ఒకదానికి కూడా సంబంధమే లేకుండా కలర్ఫుల్ ఉన్నవి. ఈ శారీస్కి హైలైట్ ఏంటంటే బార్డర్స్. బార్డర్స్ వల్ల చాలా డిఫరెంట్ లుక్ ఉన్నవి, చాలా బాగున్నాయి బార్డర్స్. అన్ని కలర్స్ బాగానే ఉన్నవి, చూడ్డానికి మస్తు లుక్ ఉన్నవి. అన్ని టూ హండ్రెడ్ నుండి ఫైవ్ హండ్రెడ్ లోపే ఉన్నవి శారీస్ అన్నీ. చాలా బాగా వచ్చినవి శారీస్. భగల్పూర్ సిల్క్ చాలా బాగున్నవి. Thanks for watching అండి. Thank you very much.